మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. నర్సీపట్నం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం బాధ్యతలను అట్టహాసంగా స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, డిసిసిబి చైర్మన్ కోనా తాతారావులు హాజరయ్యారు. కమిటీ అధ్యక్షుడిగా గవిరెడ్డి వెంకటరమణ, వైస్ చైర్మన్గా కన్నయ్య నాయుడు ప్రమాణం చేశారు. ఆపై మొత్తం ఇరవై మంది డైరెక్టర్లు కూడా ప్రమాణ స్వీకారం చేయడం విశేషం. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ మార్కెట్ కమిటీని కమిటీని అభివృద్ధి మార్గంలో నడిపించేందుకు పాలకవర్గం అధికారులతో సమన్వయం చేసుకుని పనిచేయాలని సూచించారు. ప్రతి సమావేశానికి కమిటీ సభ్యులు తప్పకుండా హాజరు కావాలని ఆయన కోరారు. మార్కెట్ యార్డును పరిశుభ్రంగా ఉంచడంతో పాటు అక్కడి భవనాలకు రంగులు వేసి అందంగా తీర్చిదిద్దాలన్నారు. రెండు నెలల్లో భూసార పరీక్షా కేంద్రం పూర్తి స్థాయిలో పనిచేయాలని అధికారులను ఆదేశించిన స్పీకర్ రైతుల అవసరాల నిమిత్తం కోల్డ్ స్టోరేజ్, రైతు బజారు, కళ్యాణ మండపం నిర్మాణానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. కమిటీ స్థలంలో షాపుల నిర్మాణాన్ని ప్రారంభించి ఆదాయాన్ని పెంచుకుంటూ రైతులకు ప్రయోజనాలు కల్పించాలని ఆయన అన్నారు. అదేవిధంగా అనధికార వసూల నియంత్రణ కోసం చెక్ పోస్టులు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించిన అయ్యన్న పాత్రుడు రైతులు రుణాలు తీసుకునే సమయంలో బీమా చేయించుకోవడం తప్పనిసరని, కాబట్టి పంటల బీమా లాంటి విషయాలపై అవగాహన కల్పించాలని ఆయన అన్నారు. రైతులకు ఉపయోగపడే నూతన యంత్రాలను ప్రదర్శించేందుకు ప్రదర్శనశాలను నర్సీపట్నం మార్కెట్లోనే ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు. అవి కొనుగోలు చేసిన రైతులకు బ్యాంకుల ద్వారా లోన్లు, ప్రభుత్వం నుండి సబ్సిడీలు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు మాట్లాడుతూ గత ఐదేళ్లలో మార్కెట్ యార్డ్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా అప్పులు కూడా తమ అనుచరులకే మంజూరు చేశారని విమర్శించారు. నూతన పాలక వర్గం మాత్రం రైతులకు అవసరమైన రుణాలు, వ్యవసాయ మిషన్ల కొరకు అవసరమైన ఆర్థిక సహాయం అందించేందుకు తమ బ్యాంకు తోడుగా ఉంటుందని ఆయన అన్నారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ తన పదవీ కాలంలో మార్కెట్ యార్డ్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, తనపై పెట్టిన బాధ్యతను నిలబెట్టుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీనాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన్న, వీర సూరచంద్ర, జడ్పీటీసీ రమణమ్మ, తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేను రాజకీయ కుటుంబంలో పుట్టినైతే కాదు, ఒక సామాన్య వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టినటువంటి నాకు ఎంత మహోత్కరమైనటువంటి పదవి కాదు సార్, బాధ్యతను అప్పచెప్పినందుకు మీకు మీ కుటుంబానికి రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందాక ఒక విషయం చెప్పారు సార్,
సాయి చూసుకో, వెనకాల చూసుకో.
మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురమ్మని చెప్పేసి అన్నారు సార్. తప్పకుండా మంచి పేరు తీసుకొస్తాను, కానీ చెడ్డ పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా పాలక వర్గం తీసుకురాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎవరైనా పెడతారంటే రెండు ముందుకు రండి, లోన్లు ఇప్పిద్దాం బ్యాంక్ ద్వారా, మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మీకు ఇంకా చూడాలనుకుంటే అనకాపల్లి బయ్యవరం దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఉంది, తెలుసా ఎవరికన్నా? కొణతాల కొణతాల మనోహర్ మనోహర్ నాయుడు గారి కోల్డ్ స్టోరేజ్ ఉంది. మీరు వెళ్ళి చూడండి, దాంట్లో బెల్లం పెట్టొచ్చు, కాయగూరలు పెట్టొచ్చు, చిక్కుళ్ళు పెట్టొచ్చు, టమాటాలు పెట్టొచ్చు. మీకు రేటు వచ్చే వరకు అక్కడ దాచుకోవచ్చు. మీకు అరలు అమ్ముకుంటుంది, అంతా ఏసీ, ఆ ఏసీ వల్ల పాడవదు. మీరు వారం రోజుల తర్వాత కూడా వచ్చి అమ్ముకోవచ్చు డిమాండ్ని బట్టి. అది చాలా ఇంపార్టెంట్. రమణ, నువ్వు ఎస్టిమేషన్ చేయించి ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేయడం ప్లాన్ చేయి. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇస్తారు కాదు పెట్టి చేద్దాం. అదొకటి ఇంపార్టెంట్. మూడోది ఏంటంటే రైతు బజార్ రాష్ట్రం పెట్టాను నేను మొన్న. వెళ్ళి చూశాను, కార్ ఆఫీస్ చూస్తే కంపు కంపు కొండానికి కూడా ఉన్నాడు. ఎన్ని షాపులు పెట్టావు లాస్ట్ టైము? ఇరవై ఏడు యాభై పెట్టవచ్చు ఉంది. అదే ఏం చేస్తామంటే ప్లాన్ చేసి ముందు షాపులో అమ్ముకుంటాడు. రాత్రి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఈ ఈ సామాన్లు అంతా బయట వెనకాల రూములు పెట్టుకుంటాడు, తాళం వేసి వెళ్ళిపోతాడు. ఒకవేళ రాత్రి అక్కడే పడుకోవాలనుకుంటే ఆ రూములు పట్టు మంచం, మడత మంచం, అదే మడత మంచం నులక మంచం వేసి పడుకుంటాడు. ముఖ్యంగా ఈ యార్డు శుభ్రంగా ఉండాలి. చూడ మాసిపోయిన గోడలు, కాయకూరలు, రేకులు ఎంత తీసి పారే, గోడలు పడకూడదు, సున్నాలి తీసి పారే, గోడ తీసేస్తారు. ఎక్కడ కారితే లీకేజ్ మొత్తం అన్ని కలర్, మొత్తం మంచి కలర్ వేసి యార్డ్లోకి వచ్చినన్ని బ్రహ్మాండంగా కనబడాలి. ఆ ఫ్రంట్ గోడ బాగోలేదు, రోడ్ సైడ్ గోడ చూశాను నేను. ఆ గోడ కూడా రిపేర్ చేసి మొత్తం కలర్ అయ్యి, ఇటుపక్క గోడ, పాటు రోడ్డు పక్కన గోడ, అది కూడా స్పీడ్గా. మార్కెట్ యార్డ్లో కలెక్టర్ గారు కానీ ఎవరైనా అవసరం వస్తే బా ఏం బాగుందిరా మార్కెట్ యార్డ్ అనే విధంగా శుభ్రంగా ఉండాలా. నీకు ఇప్పుడు క్లీనింగ్ కానీ ఎవరైనా కావాలంటే అన్ని డిస్కస్ చేసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని అది ఒకటి చేయాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే నేను ఉన్నప్పుడు, ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు రైతులకి మట్టి పరిశోధన కేంద్రం ఇక్కడ పెట్టారు. ఇప్పుడు చూశారు, వచ్చారు, కానీ పనిచేయట్లేదు. మట్టి పరిశోధన కావాలంటే మీ పొలంలో మట్టి దేనికి పనికి వస్తుంది అది పరిశోధన చేసుకోవాలి మీరు. వరి పంట పండదు, అక్కడ వరి పంట పండితే విత్తనాలు చల్లుతారు మీరు, ఏం పడుతుంది? అంచేత మీ పొలంలో ఉన్న మట్టి, మీ పొలంలో ఉన్నాయి కదా, దాంట్లో కొంత మట్టి తీసుకొచ్చి ఇక్కడ పరిశోధన చేస్తే, ఆ మట్టి పరిశోధన చేసిన తర్వాత అక్కడ ఏది పంట వేస్తే బాగు బాగా పండుతుంది అని చెప్పి పరిశోధన రిపోర్ట్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మన రైతు చాలా తెలియదు. పండని చోట విత్తనాలు వేస్తారు, పండి చోట విత్తనాలు వేయరు. ముందు పరిశోధన కావాలా, అందుకే పెట్టాను. ఐదు సంవత్సరాల పాటు పనిచేయలే, అనకాపల్లి పోయింది కేంద్రం. ఇప్పుడు ఇమీడియట్గా కేంద్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అమ్మా కొత్త కొత్త మోడల్స్ వచ్చి ఇప్పుడు, పూర్వంలో కాదు, న్యూ టెక్నాలజీ వచ్చింది మట్టిలో, మట్టి పరిశోధన. అది ఇమీడియట్ పెట్టండి కదా, విత్ ఇన్ నో టైం. ఎన్ని రోజులు పెడతారు? క్లియర్ చెప్పు, పెట్టకపోతే ఒప్పుకోను. ఎన్ని రోజులు పెట్టగలవు? నో, నాకు ఎంతో టైం, నాకు నెల రోజులు ఏమంటావా, రెండు నెలలు ఏమంటావా? ఎప్పుడు నువ్వే చెప్పు, నీకు ఇస్తున్నాను. నో, నా టైం రెండు నెలల్లో టైం ఇస్తున్నా, రెండు నెలల్లో టైం చేయకపోతే నువ్వు రెండు నెలల తర్వాత ఇక్కడ ఉండవు. అంటే దాన్ని ప్రిపేర్, అంటే అది ఇంపార్టెంట్ నాకు. తర్వాత ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ అంటే తమ్ముడు చెప్పారు, నేను ఎప్పటి నుంచో కట్టాలనుకుంటాను, ఎవరు రావట్లేదు ముందుకి. ఇప్పుడే రమణ పరిచయించి కోల్డ్ స్టోరేజ్ కట్టు. కోల్డ్ స్టోరేజ్ వల్ల లాభాలు ఏంటంటే, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఇప్పుడు చింతపండు, టమాటీలు, ఈ కాయగూరలు చిక్కుల్లో పండిస్తున్నారు. ఏ కాయగూరలు ఏదైనా పండించారు, మా బజారు తీసుకొస్తున్నారు. బజారు కొనుగోలుదారులు ఏం చేస్తారు, తక్కువ రేటుకి అడుగుతున్నారు. ఆ రోజు రేటు ఉండదు. మీరు తెచ్చిన బుట్ట తక్కువ రేటు అమ్ముతుంది, వెళ్ళిపోతున్నారు. దారి ఖర్చులు కూడా రావట్లేదు.